కాకినాడ జిల్లా కాజులూరు మండలం ఆర్యవటం గ్రామంలో సీతారామ కళ్యాణ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ వేడుకను వంశ పారంపర్య ఆచారం ప్రకారం కాలనాదభట్ట వంశీకుల చేతుల మీదుగా నిర్వహించారు. అదేవిధంగా దొరల తరపు నుంచి వారి కుటుంబీకులు కళ్యాణ వేడుకకు కావలసిన ఏర్పాట్లు చేశారు. ఈ సంవత్సరం కూడా పెద్దింటి రాం వారి తమ్ముడు శ్రావణుల ఆధ్వర్యంలో కాలనాదభట్ట సూర్యనారాయణ శాస్త్రి, గాయత్రి దంపతులు కళ్యాణ వేడుకను జరిపించారు. ఈ కార్యక్రమానికి కాలనాదభట్ట వంశీకులు, కాకినాడ వాస్తవ్యులు సీతాదేవి నారాయణ శాస్త్రి దంపతులు, ఆర్యవటం నివాసి వెంకటశాస్త్రి, విజయవాడ నివాసితులు సూర్యనారాయణ శాస్త్రి, విశాఖపట్నం నివాసితులు శ్రీరామ శాంతి స్వరూప్ సీతామహాలక్ష్మి దంపతులు, వారి కుమార్తెలు లక్ష్మీ తపస్య, లక్ష్మీ శ్రావ్యలు, దుబాయ్ నివాసితురాలు చెరుకుమల్లి విజయవాడ, కాకినాడ నివాసితులు నారాయణ శాస్త్రి, విశాల దంపతులు, వారి కుమారులు ఆనందులు ఈ విశేష కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు.
శాసనాల ద్వారా మేము తెలుసుకున్నది. ఇంకా విశేషంగా చెప్పుకోదగ్గ విశేషం ఏంటంటే, ఈ ఆలయంలో భద్రాచలంలో సీతారామస్వామి ఏ విధంగా అయితే ఉంటారో, అనగా అమ్మవారిని ఈ స్వామివారి ఎడమ పాదం మీద కూర్చోబెట్టుకుని దగ్గరికి పట్టుకుంటున్నట్టుగా, అంటే ఆవిడని దగ్గరికి తీసుకుంటున్నట్టుగా ఉండేటటువంటి విశేషమైనటువంటి రూపం మా సీతారామ స్వామివారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవమూర్తులు రెండేసి అడుగులు ఉన్నా కూడా అవి కూడా విశేషమైనటువంటి కళా నైపుణ్యంతో కూడినటువంటి విగ్రహ స్వరూపాలు అవి ఆ ఉత్సవమూర్తులు. ఆ ఉత్సవమూర్తుల్లో కూడా అంతే విశేషంగా అమ్మవారిని దగ్గరికి తీసుకుంటున్నట్టుగాను ధ్రువమూర్తుల మీద ఉన్నటువంటి ఆభరణాలు ఆ యొక్క విశేషమైనటువంటి ఉత్సవమూర్తుల మీద కూడా చెక్కబడి ఉన్నాయి. అలాగే పూర్వం పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇక్కడ దొరగారైనటువంటి చెలికాని రామారాయణం గారి సంస్మరణార్థం ఈ యొక్క చావిడి మండపాన్ని నిర్మించడం జరిగింది. ఈ చావిడి మండపం దగ్గరికి పూర్వం ఈ
కట్టించారు. ఇప్పుడు కూడా ఆ దర్బారాయణ బుచ్చిరాయణ గారు అన్నటువంటి అన్నదమ్ముల యొక్క పిల్లలు సూర్యనారాయణ శాస్త్రి, నారాయణ శాస్త్రి గారి మనవాళ్ళు ధర్మకర్తలుగా ఉండి కళ్యాణాలు జరిపిస్తున్నారు. ఇక్కడ విగ్రహాలు నమూనా భద్రాచలంలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి అక్కడ తీసుకుని దాన్ని బట్టి రాజమండ్రిలో తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ఠ చేయించారు ఆ రోజుల్లో. ఆ తర్వాత మరలా బుచ్చి బుచ్చిరాయన్ గారని ఆయన రథం చేయిస్తే ఆ రథం పాడైపోతే కాలనాథ పట్ల నారాయణ శాస్త్రి గారు మగ సంతతి వాళ్ళు ఒక రథాన్ని తయారు చేసి దేవుడికి ఇచ్చారు. ఆ రథోత్సవం ప్రతి సంవత్సరం వాళ్ళే నిర్వహిస్తున్నారు. అది ఇంతవరకు ఈ దీనికి జరిగినటువంటిది ఇది.
ఇప్పుడు
Nothing about this. బాబాయ్ అయిపోయింది.
స్టార్ట్ చేయి
పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది నుంచి కూడా శ్రీరామనవమి కార్యక్రమం ఆ తొమ్మిది రోజులుగా మేమే నిర్వహిస్తున్నాం, తరతరాలుగా మేమే చేస్తున్నాం. అది ఇప్పుడు కూడా అదే చేస్తున్నాం.
వేలందరులతో సహా.
వీళ్ళందరూ కూడా భా భాగస్వాములే కానీ ఇది మనం ఆడపిల్ల తరఫుని మేమే నిర్వహిస్తున్నాం.
కన్యాదానం.